జనరల్గా వర్కౌట్స్.
సో వర్కౌట్స్ వల్ల డెఫినెట్గా.
హలో శైలజ పూరి గారు.
హలో అండి.
జనరల్గా వర్కౌట్స్ weight loss కోసమే అని అంటారు కదా, అంటే ఎక్కువగా చేసేది weight loss గురించే చేస్తుంటారు. సో వర్కౌట్స్ అనేది వెయిట్ లాస్కి యూజ్ అవుతుందా, అంటే వర్కౌట్ అవుతుందా? అట్లా వర్కౌట్ అయితే ఎట్లాంటి వర్కౌట్స్ మనం చేసుకోవచ్చు అనేది ఏమన్నా పర్టికులర్గా ఇట్లాంటి వర్కౌట్స్ చేస్తే మనకు weight loss తొందరగా అవుతుంది అనే దాని గురించి ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
యా, షూర్ అండి. సో వర్కౌట్స్ వల్ల డెఫినెట్గా weight loss అనేది ఉంటుంది. బట్ ఒక పర్సన్కి ఏం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, హెల్త్ ఇష్యూస్ తో కూడా డిపెండ్ ఉంటుంది అనమాట. కొంతమందికి డిఫరెంట్ డిఫరెంట్ హెల్త్ ఇష్యూస్ ఉండొచ్చు, దానివల్ల కూడా వాళ్ళు మెడికేషన్స్లో ఉండొచ్చు. సో నేనేమంటానంటే మీరు ఎంత మెడికేషన్లో ఉన్నా ఏది ఉన్నా కానీ రెగ్యులారిటీ అనేది ఉండాలి weight loss కావాలి అంటే.
ఓకే.
ఇప్పుడు weight loss అనేది fitness అనేది not only for weight loss మనం చేసేది. ఇప్పుడు మన fitness అనేది ఇది లైఫ్ స్టైల్ చేసుకోవాల్సిందే ప్రతి ఒక్కరు హెల్దీ బాడీ మెయింటెనెన్స్కి. సో ఇదేంటంటే మీరు ఏ వర్కౌట్ అయినా చేయొచ్చు, అది ఇదే అవ్వాల్సిన అవసరం లేదు, ఇందులో ఏదైనా చేయొచ్చు. There are so many workouts like aerobics కానీ, యోగా కానీ, పిలాటీస్ కానీ, ఎజిలిటీ ట్రైనింగ్స్ కానీ, టబాటా వర్కౌట్స్ కానీ చాలా ఉన్నాయి యాక్చువల్లీ ట్రైనింగ్స్. మీరు ఏదైనా ఇన్కార్పొరేట్ చేసుకోవచ్చు, బట్ it depends upon me interest.
ఓకే. Okay.
ఇంట్రెస్ట్ని తగ్గట్టు కొంతమందికి యోగా చేయాలని ఉంటుంది, కొంతమందికి ఏరోబిక్స్ చేయాలని ఉంటుంది, కొంతమందికి డాన్స్ చేయాలని ఉంటుంది. అది బేసికలీ మీ ఇంట్రెస్ట్ని బట్టి మీరు వెళ్ళొచ్చు. బట్ నేనేమంటానంటే ప్రాపర్ హెల్దీ వెయిట్ లాస్కి మనకి కావాల్సింది 2 థింగ్స్ అండి. మీరు ఎంత కార్డియో చేస్తున్నారు, కార్డియో అంటే ఏదైతే మన హార్ట్ రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది, బ్రెత్ అనేది మనకి ఎక్కువ అవుతుందో దాన్ని కార్డియో అంటాము.
ఓకే.
ఓకే, స్ట్రెంగ్త్ ట్రైనింగ్ అనేది weight training, strength training అనేది రెసిస్టెన్స్ ట్రైనింగ్ అనమాట. అది మనము ఎన్ని డేస్ చేస్తున్నాము, ఇది ఎన్ని డేస్ చేస్తున్నాము అనేది ఇంపార్టెంట్. కొంతమంది ఉంటారు ఓన్లీ కార్డియోనే చేస్తారు, నేను బాగా weight loss అయిపోయాను, నేను కార్డియో చేశాను, నేను ఓన్లీ జుంబా చేసి వెయిట్ తగ్గాను అని అంటారు. బట్ అది ఎంతవరకు ప్రాపర్ హెల్దీ weight loss అనేది మనం చూసుకోవాలి. ఏమవుతుందంటే ఓన్లీ కార్డియో చేయడం వల్ల ఏంటి అంటే మీరు వెయిట్ అనేది తగ్గుతారు, ఆబ్వియస్లీ తగ్గుతారు. బట్ సర్టన్ గ్యాప్లో ఒక 1 or 2 months మీరు గ్యాప్ ఇచ్చేసారు, నేను తగ్గాను కదా weight loss అన్న ఎంతూజియాజంలో మీరు కొంచెం గ్యాప్ ఇచ్చేసారు, అది పుట్ ఆన్ అయిపోతారు మళ్ళీ.
అండ్ మళ్ళీ వెయిట్ గెయిన్ అవుతుంటారు కదా.
ఎందుకంటే అది ప్రాసెస్లో ఉంది, ఇంకా అది మొత్తం మీరు మెయింటెనెన్స్ స్టేజ్కి రాలేదు, ప్రాసెస్లోనే ఉంది.
ఓకే. ఓకే.
సో ఆ గ్యాప్లో ఏమవుతుందంటే మీరు అది ఒకటే చేశారు, ఇంకా మీరు మసిల్కి ఏం వర్కౌట్ ఇవ్వలేదు. సో ఓన్లీ మీరు ఫ్యాట్ లాస్ కోసమే చేశారు, where is the training for muscle?
Okay.
So ఇక్కడ ఏంటి అంటే cardio and strength training together చేయడం వల్ల ఏమవుతుందంటే మన బాడీ అనేది హెల్దీ weight loss అవుతుంది, అంటే ఎక్కువ రోజులు సస్టైన్ అవుతుంది అది.
ఓకే.
సో మన ప్రాసెస్లో మనం ఏం యాడ్ చేయాలంటే, మీరు ఎంతైతే కార్డియో చేస్తున్నారో స్ట్రెంగ్త్నింగ్ కూడా అంతే యాడ్ చేసుకోండి మీ వర్కౌట్ రొటీన్లో.
ఓకే.
సో నేను బెస్ట్ అయితే నేను సర్క్యూట్ ట్రైనింగ్ అంటానండి. అదేంటంటే మీరు cardio and strengthening both together చేస్తున్నారు కాంబినేషన్లో. So for healthy weight loss strength training is best option.
Okay. Weight loss కోసం కాకుండా ఇన్ జనరల్గా వర్కౌట్స్ చేస్తే మనకి మధ్య మధ్యలో ఎంత గ్యాప్ ఉండాలి? ఇప్పుడు అంటే వీక్లో 7 డేస్ నేను కంప్లీట్గా నేను బాగా చేస్తున్నాను, weight loss అవుతున్నాను, నేను బాగా weight loss అవ్వాలి, లేదంటే muscle gain అవ్వాలి అనేసి రెగ్యులర్గా అంటే దాని బాడీకి రెస్ట్ లేకుండా చేస్తారు కదా.
Yeah, అవును అవును.
సో అట్లా చేసినప్పుడు మనకు వర్కౌట్ అవుతుందా, లేదు మధ్యలో రెస్ట్ డే అనేసి ఇట్లా తీసుకున్నప్పుడు వర్కౌట్ అవుతుందా?
ఓకే, సో ఇదేంటంటే ఆల్ 7 డేస్ నేనైతే సజెస్ట్ చేయనండి. అట్లీస్ట్ 48 అవర్స్ బాడీకి రెస్ట్ అనేది ఉండాలి. మీరు హెవీ వర్కౌట్ ఈరోజు చేస్తారు, ఇప్పుడు మన ట్రైనింగ్ ఎలా అంటే ఈరోజు మనం హెవీ చేస్తున్నామంటే రేపు let it be simple అన్నట్టు ఉంటుంది.
ఓకే.
ఈరోజు ఫాస్ట్గా చేస్తే రేపు స్లో చేస్తాం, ఈరోజు కార్డియో చేస్తే రేపు స్ట్రెంథనింగ్ చేస్తాము. సో అలా ఉంటుంది. సో ఆబ్వియస్లీ మీ బాడీ అనేది 365 డేస్ మనం అన్నీ ఏది చేయలేము కంప్లీట్. సో మనం ఏంటి అంటే అట్లీస్ట్ ఒక వీక్లో ఒక 5 డేస్ మనం 100% ఇద్దాము, నెక్స్ట్ 2 డేస్ బాడీకి రెస్ట్ ఇద్దాము.
ఓకే.
అదేమవుతుందంటే ప్రెప్ అవుతుంది, ప్రిపేర్ చేసుకుంటుంది బాడీ వర్కౌట్ నెక్స్ట్ వీక్ కోసం. సో ఆల్ 5 డేస్ చేయాలి కాబట్టి అంతే ఎనర్జెటైజ్గా మనము ముందుకు వెళ్తాం అనమాట. ఇక్కడ 7 డేస్ చేసి మళ్ళీ నెక్స్ట్ వీక్కి చేయాలి అంటే అంత హార్డ్ కోర్ వర్కౌట్ మనం చేయలేకపోవచ్చు. సో అందుకే 48 అవర్స్ ఆఫ్ రెస్ట్ అనేది బాడీకి కంపల్సరీ నీడెడ్.
ఓకే.
యా
ఇప్పుడు ఈ 2 డేస్ అనేది అంటే డే బై డే తీసుకోవాల్సి ఉంటుందా, లేదంటే 2 డేస్ వర్కౌట్స్ చేసిన తర్వాత 1 డే గ్యాప్ ఇచ్చి మళ్ళీ 2 డేస్ వర్కౌట్స్ చేసి మళ్ళీ 1 డే గ్యాప్ ఇవ్వడం, రెస్ట్ మోడ్లో ఉండడం, అది అయినా బెనిఫిట్ ఇస్తుందా?
యా, అలా కాకుండా మీరు మండే టు ఫ్రైడే వర్కౌట్ చేయండి, సాటర్డే సండే మీరు గ్యాప్ ఇచ్చేసేయండి.
ఓకే.
యా, అది వర్కౌట్ అవుతుంది. సో మండే టు ఫ్రైడేలో మీరు ఒక 2 డేస్ చేసి మళ్ళీ మధ్యలో గ్యాప్ ఇస్తే మేబీ మీకు క్రాంప్స్ అనేవి ఎక్కువగా కావచ్చు. సో మీరు మండే టు ఫ్రైడే ప్రిఫరబుల్గా పెట్టుకొని చేస్తే బాగుంటుంది.
ఓకే. ఓకే. ఇప్పుడు ఇన్ జనరల్గా జస్ట్ నార్మల్గా బిగినర్స్ కోసం లేదా అంటే ఇంట్లో చేసుకోవడానికి ఎట్లాంటి వర్కౌట్స్ అయితే సూటబుల్గా ఉంటాయి?
ఓకే, వాళ్ళకి సింపుల్ అండి, stretching is best workout for them. Okay, simple stretching, okay, neck stretching, shoulder stretching, back stretching and leg stretching.
Okay.
ఇవి స్ట్రెచింగ్ మీరు కింద కూర్చున్నప్పుడైనా మీరు స్ట్రెచింగ్ చేసుకోవచ్చు, నించున్నప్పుడు కూడా ట్విస్టింగ్స్తో ఏదైనా ఒకటి చేయొచ్చు.
Okay.
Simple moderate workouts best for them.
Okay.
Yeah, thank you so much అండి.
Thank you Shailaja గారు.